ఇక నరం లేని నాలుకని ఈ వీడియో నెట్టింట్లో వైరల్ అవుతుంది. ఎందుకంటే గతంలో chandrababu naidu గారు బీజేపీపై ఏ విధంగా విరుచుకుపడ్డారన్నది, అదేవిధంగా ఇప్పుడు chandrababu naidu గారు బీజేపీని ఏ విధంగా పొగుడుతున్నారు అనేది కూడా ప్రజలు గమనిస్తున్నారు. అదేవిధంగా chandrababu naidu గారు అవకాశవాది అని కూడా ఇక్కడ ప్రజలు కేటగారికలుగా చెప్తున్నారు. ఎందుకనంటే chandrababu naidu గారు మరియు సీఎం అవటానికి శత విధాల ప్రయత్నం చేస్తున్నారు, కూటములుగా వస్తున్నారు అని కూడా ఇక్కడ తెలియపరచడం జరుగుతుంది. అయితే గతంలో chandrababu naidu గారు ఏం మాట్లాడారు, ఇప్పుడు ఏం మాట్లాడారు అనేది కూడా మనం ఒకసారి చూద్దాం.
కనీసం దండం పెడితే నమస్కారం పెట్టినటువంటి సంస్కారం ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిది. అది ఈయన అహంకారం.
భార్యనే చూసుకునే వాడు దేశాన్ని ఏం చూసుకుంటాడు అన్నాడు. కుటుంబాన్నే చూసుకునే వాడు దేశాన్ని ఏం చూసుకుంటానని అడిగాడు.
ప్రధానమంత్రి నేనేదో వాచ్మ్యాన్ అంటాడు, ఈయన వాచ్మ్యాన్ కాదు, దగాకోరుగా తయారయ్యాడు. నరేంద్ర మోడీ కరుడుగట్టిన ఉగ్రవాది, మంచివాడు కాదు. నరేంద్ర మోడీ ఈ దేశం ఉండడానికి అర్హత లేదు. మనకు అన్యాయం చేసిన వ్యక్తి ఈ నరేంద్ర మోడీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీజేపీ లేదు. మనతో పొత్తు పెట్టుకున్నా గెలిచారు, వాళ్ళతో పొత్తు పెట్టుకోకపోతే ఇంకో పది సీట్లు ఎక్కువ వచ్చేటి మనకు. మోదీ అంటే సంక్షేమం, మోదీ అంటే అభివృద్ధి, మోదీ అంటే సంస్కరణ, మోదీ అంటే భవిష్యత్తు, మోదీ అంటే ఆత్మ గౌరవం, ఆత్మవిశ్వాసం. ప్రపంచం మెచ్చిన మేటైన నాయకుడు మన నరేంద్ర మోదీ గారు.